సర్వనాశనమయ్యే ప్రమాదం ఉంది. వారితో పాటు వారి భార్య బిడ్డల భవిష్యత్తు నాశనమవుతున్న వర్గాల్లో విపరీతంగా వ్యాపించింది. మన కళ్ళ ముందటే అమాయకులైన యువకులు ఈ వ్యసనంతో బలైపోతున్నారు.
పల్లెటూళ్ళలో.
మరి మీ ప్రాంతంలో పుట్టి, మీ ప్రాంతం పెరిగి, మీకు తెలియదేమో, ఆవిడ మాట్లాడొద్దండి.
డ్వాక్రా వాళ్ళకి ఏంటి, నాకు తెలిసి కుట్టు మిషన్లు ఇస్తున్నారు కదా, ఇవన్నీ చేస్తున్నారు. అట్లాంటి వాటిని మీరు వినియోగించుకోండి దయచేసి. ముందుగా మహిళల్లోనూ మీకు వచ్చేసరికి ఇంత ఈజీగా తీసుకోరు, పనిష్మెంట్ ఉంటుంది దానికి.
అది మనం చాలా గుర్తించి మనం ఈ రకంగా ఇప్పుడు మనకి దత్తత తీసుకున్నామని సార్ చెప్పారు కదా ఇందాక, అది సార్.
మనం ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి ముఖ్య విషయం. కాబట్టి.
జీరో నవోదయం అనేది మీ అందరికీ ఆల్రెడీ ఒక గంట నుంచి కూడా మీ అందరికీ తెలిసిన విషయం ఇది. ఇక్కడ ఎందుకు మనం మీటింగ్ పెట్టాం అనేది అందరికీ తెలుసు.
దేని గురించి పెట్టారు ఇది? సారా నిర్మూలన, నాటు సారా. ఎందుకు చెప్పండి, ఎందుకు? మీరే మీ నుంచి ఆన్సర్ రావాలి. నాటు సారాని ఎందుకు నిర్మూలించాలి? ఏ మిగతా వ్యాపారాల్లాగా వీటిని కూడా చేయొచ్చు కదా మనం. చేయొచ్చా? చేయొచ్చా చేయకూడదా చెప్పండి? చేయకూడదు. ఎందుకంటే అది నిషేధిత పదార్థం, అంటే నిషేధించబడింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, సంఘంలో నివసిస్తున్నాము, సంఘంతో పాటు ఒక కుటుంబంలో ఉన్నాం మనం. మన కుటుంబం బాగుండాలి, తద్వారా మన సంఘం బాగుండాలి, మన ఊరు బాగుండాలి, సొసైటీ బాగుండాలి. ఏదైనా కూడా కుటుంబం నుంచే మొదలవ్వాలి. ఇప్పుడు ఏమవుతుందంటే, సారా అనేది తయారు చేస్తున్నారు ఇంటి అవసరాల కోసం అనేసి అంటున్నారు కొందరు, కుటుంబ అవసరాలు, పిల్లల్ని పెంచాలి, పోషించాలి అని. ఇక్కడ గవర్నమెంట్ నిషేధించిందని చేస్తే దానికి తగ్గట్టు పనిష్మెంట్లు కూడా మనం అనుభవించాలి.
సమాజానికి, ప్రజారోగ్యానికి హాని కలిగించే నాటుసారాను తయారు చేయడం, రవాణా చేయడం, నిల్వ ఉంచడం, అమ్మడం వంటి చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడనని, అనేక ఆరోగ్య, సామాజిక, కుటుంబ, ఆర్థిక అనర్థ
ఈ కార్యక్రమం కోసం ఇంతమంది వచ్చిన, ముఖ్యంగా మహిళలు కూడా పెద్ద ఎత్తున వచ్చారు. చూడగానే నాకు చాలా ముచ్చట అనిపించింది. అదే నేను ఇప్పటిదాకా ఏదైనా ఈ అవగాహన సదస్సుల్లో ఇంతమంది మహిళలను చూడడం ఇదే మొదటిసారి. కాబట్టి అది ఆ విషయాన్ని నిజంగా అభినందించాలి.
ఇప్పటిదాకా నాకు తెలిసి మిమ్మల్ని కాసేపు ఎక్కువసేపే వెయిట్ చేయించాను. ఆ విషయంలో కొంచెం మీరే నన్ను క్షమించాలి. ఆ విషయంలో నవోదయం అనే ఒక కార్యక్రమాన్ని ఈ మనకు వచ్చిన కూటమి ప్రభుత్వం మొదలు పెట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే నాటు సారాన్ని కంప్లీట్గా తీసివేయాలి. మన ఆంధ్రప్రదేశ్ని తిరిగి స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చుకునేటప్పుడు అది నాటు సారా రహిత ఆంధ్రప్రదేశ్గా మార్చాలన్నదే నవోదయం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ పెద్దలు కానీ, మా సిఐ గారు కానీ, లేదా మీ గ్రామాన్ని దత్తత తీసుకున్న హెడ్ కానిస్టేబుల్ సుదర్శన్ కానీ మీతో చాలా విషయాలు ఆల్రెడీ చెప్పి పంచుకోవడం జరిగింది. అవన్నీ నేను మళ్ళీ ఇంకొకసారి చెప్పాలి అని అనుకోవట్లేదు. ఇప్పుడు ఈ నాటు సారాకు సంబంధించి అది తాగితే అనారోగ్యం వస్తుంది, దానివల్ల ఏంటి దుష్ప్రభావాలు ఏంటి అన్నది మీ అందరికీ తెలుసు. నేను ఇక్కడికి వచ్చే ముందు ఒక చిన్న కేసు పట్టుకోవడం జరిగింది. ఆ కేసులో ఒక వ్యక్తిని, ఒక ముద్దాయిని రెండు నాటుసారా క్యాన్లతో మేము పట్టుకోవడం జరిగింది. అమ్ముతా ఉంటుండగా పట్టుకుంటే మేము అడిగాం, ఆ అబ్బాయిని ప్రశ్నిస్తే, "నువ్వు నాటుసారా తాగుతావా?" అని అడిగాను. నేను తాగను.